నూకాలమ్మ అమ్మవారి ఆశీస్సులతో నిజం గెలవాలి కార్యక్రమం విజయవంతంగా ముందుకు సాగుతుందని నారా భువనేశ్వరి సంతృప్తి అర్థం చేశారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో పర్యటించిన నారా భువనేశ్వరిని స్థానిక శ్రీనుకాలమ్మ అమ్మవారి ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ ఆధ్వర్యంలో నూకాంబిక భక్త బృందం భువనేశ్వరికి నూకాలమ్మ శేషవస్త్రాలు, చిత్రపటాన్ని అందించి ఆశీర్వదించారు. అలాగే నారా భువనేశ్వరిని శాలువాతో సత్కరించారు. చింతలపూడి నియోజకవర్గ tdp janasena bjp ఉమ్మడి అభ్యర్థి సంఘ రోషన్ కుమార్, దాసరి శ్యాంచంద్రశేషు, స్థానిక tdp నాయకులు Ravuri Krishna, Sheikh Mustafa, Tutikunta Ramu, TDP councillor Ramadevi, Janasena, BJP నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Audio Jungle.